మరి మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం మగటపల్లి శివారు, టైలాండ్ ఏరియా అంటారు దీన్ని. మాకు దాల్వాకి నీరు రాకపోతేనండి మేము జేఈ గారి దగ్గరికి అందరికీ వెళ్ళి సంప్రదించడం జరిగింది. జేఈ గారు అవి కూడా కాలువ తవ్వించినాక మా దగ్గర ఏమీ లేదంటే రైతులు అందరం అప్పటికే బక్క సిక్కిపోయి ఉన్నా తలకు వెయ్యి తలకు రెండు వేలు వేసుకుని రమారమి లక్ష యాభై వేల రూపాయలు సుమారు పెట్టి జగ్గంపేట నుంచి కాలువ తవ్వుకురావడం జరిగిందండి. ఆ ప్రాసెస్లో పంట ఓ పదిహేను రోజులు లేట్ అయిపోయింది. అప్పటికే ఆకుమళ్ళీ వేసి యాభై రోజులు అయిపోతే మొత్తం మీద అలాగే దమ్ములు చేసి ఊడ్చుకున్నాం. ఊడ్చుకుని ఏదో రకంగా కష్టపడి పంట పండించుకుందామని చెప్పేసి అనుకుంటే ఇదిగో ఈ పంట పండే టైంకి సరిగ్గా నీరు రావటం రాకపోవటం, ఈ చేలన్నీ కూడా ఉప్పు నీరు ఎక్కువై చేలి చౌడు భూము దాని గురించి ఉప్పు కూర ఎక్కువైంది. పండించే చేలు కూడా ఇగో ఈ రకంగా పాలు పోసుకోకుండా ఈ రకంగా ఎండిపోవడం జరిగింది. దీని మీద జేఈ గారిని అందరినీ కూడా సంప్రదించడం జరిగింది. వాటర్ ఉన్న మట్టుకు ఇస్తున్నాం తప్ప మేము ఎక్కడైతే ఏమని వాళ్ళు అంటున్నారు. మా చివరికి వచ్చినప్పుడు అసలు వాటర్ ఉండలేదు. మా పరిస్థితి ఇది. అందుకని అధికారులందరికీ కూడా మా బాధలు తెలియాలని మేము ఈ టీవీ ద్వారా మా బాధను తెలియజేసుకుంటున్నాం. ఈ విషయం మీ మీ దృష్టికి తేవాలనే ఉద్దేశంతో రైతులందరం ఈ విధంగా తెలియపరుస్తున్నాం. మా రామారామి ఇక్కడ ఒక నూట యాభై ఎకరం దాకా ఈ రకంగా అయిపోవడం జరిగింది. అదేవిధంగా ఎకరాకు వచ్చి రామారామి ఇప్పుడు ఊడి పూడ్చిన కాడి నుంచి దగ్గరగా నలభై వేల రూపాయలు పెట్టుబడి అయిందండి. కనీసం రూపాయి ఇచ్చే విధానం కనపడలేదు ఏ విధంగానే కూడా. అంతా పాలు పోసుకునే టైంలో నీరు లేక మొత్తం అంతా ఇదిగోండి మొత్తం వ్యవసాయం అంతా ఈ రకంగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇవాళ బస్తా బియ్యం ప పదిహేను వందలు పదహారు వందలు ఎట్టు కొనుక్కుంటున్నాం. రానున్న రోజుల్లో ఏమన్నా మూడు వేలు ఎట్టు కొనుక్కున్నా ఆశ్చర్యపోకలొద్దు. రైతు ఎవడొస్తాడో ఎదరికి ఈ రకంగా పంట పంట ఈ రకంగా అయిపోతుంటుంది. రెండు పంటలు పండి మూడు పంటలు పండి వ్యవసాయం కూడా ఈ రకంగా అయిపోయిందండి. ప్రతి రైతు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఎవరు రైతు వచ్చి కూడా లేడు. కాలువల పరిస్థితి చూస్తే ఆ రకంగా ఉంది. ఏ రకంగానే కూడా రైతు గుప్పుడు బియ్యం తిని విధానంలో లేడు. తిని తినే విధానంలోని ఒక్కొక్కడు కౌలు రైతులని అంతా ఇక్కడ నాలుగేసి ఎకరాలు మూడేసి ఎకరాలు చేస్తుంటే లక్ష రెండు లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టారు అందరూ కూడా. ఏ విధంగానే చేతికి రూపాయి రాదు. ఇలా రైతు మందు తాగి సావాలా లేదా ఏంటని గట్టులంటే తిరిగి ఎడుతున్నాం. రైతుల పరిస్థితి ఇదండి. అది దాన్ని మరి వెళ్ళిన వారు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలని గతంలో కూడా ఒకసారి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద ఏమైనా స్పందన లేదు. మరి ఇప్పుడైనా సరే అధికారులు చూసి కాలువల కట్లు దాల్వా వచ్చినప్పుడు కానీ కంపల్సరీగా లాస్ట్కి వచ్చినప్పుడు కాలువ కట్టేసేవారండి. ఇవాళకి కట్టు అన్న మాటలేదు ఎక్కడనే. వాళ్ళని ఆ కట్టేసి వాళ్ళు ఇది వరకు కాంట్రాక్టర్లు అడుగుతుంటే మొన్న సంవత్సరం వేసిన డబ్బులు ఇప్పుడు మాకు ఇవ్వలేదు, మళ్ళీ వేసి ఏం చేయమని అంటున్నారండి వాళ్ళు. ఏ విధంగానే కూడా రైతుకు ఉపయోగం లేదు ప్రభుత్వం వల్ల. మరి ఏళ్ళ వారు ఈ విషయాన్ని తమ దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.
అయ్యా, తొమ్మిది కిలోమీటర్లు సుమారు ఎంతో కష్టపడి ఇరవై ఐదు రోజులు కాలువ కష్టపడి తవ్వుకొచ్చాం.
ప్రతి ఒక్కరు రైతులు డబ్బులు వేసి తవ్వుకున్నామండి. ఎన్నో పాట్లు పడ్డాం వీటి కోసం. మాకు ఈ శివారు వర్షాలకు ముంపు ముందుంటాం, ఎండకి వెనకుంటాం, నీరు రాదండి. కానీ దూడలకు కూడా నీళ్ళు లేవండి మా పరిస్థితి ఇక్కడ. వీటిని దారి చూపించమని గవర్నమెంట్ వరకు ఎన్నో పాటలు పడ్డాం, ఎన్నో చేసుకున్నాం. కొన్ని సప్పనీరు చెరువులు చేసుకుందామంటే కూడా మాకు అనుమతి ఇవ్వట్లేదు, ఇప్పించట్లేదు. మా పరిస్థితి ఇది. పంటలు లేవండి మాకు. వేల రైతు వచ్చి ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు సుమారండి. ఇది కొయ్యాలా మానేయాలా? ఆల్రెడీ దూడలు మేపేస్తున్నామండి. ఈ ఉన్న గింజలు కూడా పైన ఉన్నాయి కూడా, ఇవి కూడా కోసుకోవాలా, దూడ తింటాకేమో దూడ చచ్చిపోతాయి కడుపు నొప్పి పట్టుకుని. ఎటు కాకుండా మా పరిస్థితి మా పరిస్థితి మునిగిపోయి ఉన్నామండి. దీనికి మాకు గవర్నమెంట్ గారు స్పందించి మాకు ఏదైనా దారి చూపిస్తే, ఏ పంట పండితే ఆ పంటకు దారి చూపించండి చాలు. రైతుని ఏ పంట పండుకుంటే ఆ పంటకి మాకు అనుమతి తప్ప వాదంటే ఆ పంటకి రైతుకి అనుమతి ఇప్పించాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.